తీసుకునే వాళ్ళు తీసుకోలేదా? వచ్చిండు.
మేము తీసుకునే సార్, మీరు తీసుకునే రూపాయి.
మళ్ళీ ఇంకా వట్టిగా తీసుకున్నాడు తీసుకు
ఉండాలి మా అక్క అంతా పాత పెద్ద మనిషి దండేద్దామా? మొత్తం అయిపోతాయి రోడ్డు, ఇక మోర్లు ఉంటాయా? మారమార
ఉన్నాను ఇట్లా. సో అది మొత్తం ఆ సైడ్ ఉండు కనబడతలేదు
దండేస్తుంది కనబడుతుంది.
అన్నా. ఓకే రైట్, అంబేద్కర్ కనబడతలేడు.
కింది దిగా, కింది దిగే గీ మనిషి గీ కానీ
ఒక్కొక్క స్టెప్ చల్.
రైట్.
Okay, done done. Okay అన్న, ఎక్కడ
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు ఇట్రా తర్వాత అలానే అదే తట్టలేదు. ఒక లతకి ఒకటి రాలి మనకి
వెనక జరుగు. అయ్యో పెద్ద మనిషి కొంచెం వెనక జరిగే
ఒకటి రానికి ఇంపార్టెంట్. ముహూర్తం ఉంటే కొబ్బరికాయ చేసుకున్నాను. మధ్యాహ్నం వరకు వస్తుంది కానీ
బాబు, కొంచెం వెనక జరిగే.
ఉన్నది కదా.
వెనకకుండా అందరు.
టీచర్ లత్తకి అనుకున్నారు. లత్తకి టీచర్ ఉన్నాడా?
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మళ్ళీ ఇంకొకటి సార్, అది ఇందిరమ్మ ఇల్లు అది కొంతమంది అప్పు తెచ్చుకొని.
రోడ్లు ఇవాళ చూస్తున్నాం, ఎంత సంతోషం, అభినందనలు. ఇట్లా డబల్ రోడ్ వేసుకొని సెంట్రల్ లైటింగ్ పెట్టి అప్పుడు గంగాధర్ సర్పంచ్ ఉన్నప్పుడు నాతోటే కొబ్బరికాయ కొట్టించాడు. ఒక భాగ్యం, సేవ చేసే అదృష్టం కలిగింది. అట్లనే మరి ఈ ప్రాంతంలో ఇంకా కూడా కావాలి. తిప్పనపేటకు దగ్గర ఒకప్పుడు జగిత్యాల పట్టణ విద్యానగర్ కాలనీలో పల్లెటూళ్ళకి వచ్చిన పెద్దోళ్ళు అందరూ ఉంటారు. మేడిపల్లి కావచ్చు, ఇంకేడ కావచ్చు, ధర్మపురి. మరి ఇలా తిప్పన్నపేట మరి గింత దగ్గర ఉన్నది, ఇటు పెరుగుతున్న తిప్పన్నపేట ఆగిపోయే మొత్తం మా దరువు దామల దిక్కు, లింగపేట దిక్కు, అట్లా దిక్కు అంటే మరి ఈ సంగతి ఏదో చూడాలని చెప్పి ఆలోచన చేసి ఇవాళ గౌరవ ఎంపీ గారు కూడా కలిసి అటు కాలేజీ అభివృద్ధి చేసుకున్నాం. దాంతోపాటు చేయాలని ముప్పై ఆరు కోట్లతోటి ప్రతిపాదనలు అంటే అధికారులతో తీసుకొని ఢిల్లీకి పోయినాం, ఇంక్లూడింగ్ అనంతారం బ్రిడ్జ్. అది ఎప్పుడో చేయాల్సింది ఆగిపోయింది. పోతే అక్కడ అధికారులు ఉండి అరే గట్టెట్లయితుంది, ఆ పొరల మీదకి అటు బైపాస్ రావట్టే ఇటు జనమే రారు, వాటికెళ్ళి దరువు దామోదర్ అన్నట్టు ఆ దరువు దిక్కు కూడా రేపు అంతరామ మీదకి అటే రావట్టే పెద్దది, ఏ అట్టెట్లు ఇస్తాం మేము ఇయ్యమని అధికారులు అడ్డం పెట్టారు. అడ్డం పెడితే ఎంపీ గారు మళ్ళీ నాతో మాట్లాడారు, డాక్టర్ సాబ్ ఇది కొంచెం ఒకటికి మనం నాలుగు సార్లు తిరిగింది కాదు, నేను అక్కడ తిరుగుతాను నువ్వు హైదరాబాద్లో తిరిగా అంటే వారు ఢిల్లీకి కూడా పోయినా దీనికోసం, వారు అక్కడ నేను ఇక్కడ హైదరాబాద్లో తిరిగి అధికారులను ఒప్పించి మెప్పించి ఇక్కడ యాక్సిడెంట్లు కొద్ది కాదు బాగా అవుతాయి, బాగా మంది చచ్చిపోతున్నారు. ఆ రికార్డ్ అన్ని తీసినాం. దాన్ని బ్లాక్ స్పాట్స్ రోడ్ అంటారు. బ్లాక్ స్పాట్ రోడ్ అంటే ఎక్కడ యాక్సిడెంట్లు ఎక్కువైతే దాన్ని బ్లాక్ స్పాట్ రోడ్ అంటారు. అరే ఇక్కడ గిన్నె అవుతున్నాయని చెప్పి తీయించి లెక్క చూపించి నువ్వు రోడ్ అయ్యేదానికి చావాలి నాన్నయ్య అదే అని చెప్పి ఇచ్చేస్తే పదహారున్నర కోట్లు మంజూరైనాయి. అన్ని కూడా మీరు చూస్తున్నారు, చెట్ల లెక్కలు పెడుతున్నారు. ఆ చెట్ల కింద తీసేస్తందుకు చెట్ల లెక్కలు, కరెంట్ స్తంభాలు జరుగుతుంది, కరెంట్ స్తంభాలు, నల్ల పైపు ఉంది మిషన్ భగీరథ అది జరపడానికి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఇట్లా ఈ రకంగా మనం కార్యక్రమం చేస్తున్నాం. రేపటి నాడు ఇంతకుముందు దామోదర్ అని చెప్పేట పెద్ద రోడ్ అయితే మీరు కూడా పెద్ద మనసుతోటి రేపు ప్లాట్లు పెట్టుకున్నప్పుడు ఎవరైనా అమ్ముకున్న వాళ్ళు మీరు అమ్ముకోవద్దు రైతులు, చెప్తున్నాను నేను, బాగా ధరలు పెరుగుతాయి. అమ్మేటోళ్ళు ఉంటే మీ గ్రామ పంచాయతీ తరఫున గట్టిగా ఉండాలి, మా కారోబార్ కానీ మా సెక్రటరీ కానీ ఎంపీఓ కానీ ఉండి పెద్ద రోడ్లు పెట్టి బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఇప్పటికే వ్యవసాయంకు మీరు గచ్చుమాటు ఎనభై రెండు లక్షలతోటి ఏదైతే కట్టినో ఇలా వందలాది ఎకరాలకి ఇలా వందలాది మోటార్లకు మళ్ళీ నీళ్లు ఉన్నాయి. లేకపోతే మనం ఒక మంచి ఆలోచన లేకపోతే ఇలా ముప్పారపు చెరువు ఒకప్పుడు మీరు పిల్లలప్పుడు ఈత కొట్టింది, ఇలా మురికాలం అయిపోయింది, జగిత్యాల కాలం అంతా లచ్చిపడ్డది. మరి ముప్పై నలభై ఏళ్ళల్లో ఒక ప్రణాళిక ఉండేది ఉండే. మరి తప్పకుండా మేము ఆలోచన చేస్తాం. ఒకటి మాత్రం గర్వంగా చెప్తున్నా, జగిత్యాల నియోజకవర్గానికి పల్లె దవాఖానలకు పైసలు వచ్చిన దాంట్లో పది పైసలు కూడా పక్క నియోజకవర్గాలకు రాలే.
మొత్తం ఉమ్మడి జిల్లాకు ఇరవై మండలాలకు పదహారు దవాఖాన్లు వస్తే పద్నాలుగు దవాఖాన్లకు పైసలు తీసుకొచ్చినా ఈ సందర్భంగా చెప్తున్నా. అది మన తిప్పలపేట కావచ్చు, నాగనూరు కావచ్చు, లక్ష్మీదేపల్లి కావచ్చు, ఇక పోతా ఉంటే బీర్పూరు, మంగిల, తలధర్మవరం, కొలువాయి అటుదానిక, ఈ పక్క గంగొడుకు బోర్రపల్లికి వెళ్ళి అలీపూర్ దానిక, ఈ రకంగా లక్ష్మీపూర్ అన్ని కూడా మనం తెచ్చినాం. ఇంకా కూడా తెచ్చేట్టున్నాయి. పక్కన మన నరేష్ అనుకుంటున్నాడు, తిప్పలపేట తెచ్చిన అంటుండు, లక్ష్మీపూర్ తెచ్చినట్టు, నా పొలా సంగతి ఏంటంటే జాబితాపూర్లో ఉన్నది, ఆడనే జాగ్రత్త కొంత సమస్య ఉన్నది కానీ పైసలు రాలే.
పొలాస్ కూడా ఉంది సార్.
వాటిది పైసలు తెచ్చి ఇట్లా నేను చెప్తున్నా, పైసలు వీటికైతే ఇక డబ్బు వచ్చేసినాయి. అయితే ఇంతకు తమ్ముడు ఇరవై లక్షలు అన్నాడు, సాల్తలేమని చెప్పి మా ఈ సాబ్ లో లొల్లి పెడితే మళ్ళీ మూడు మూడు లక్షలు తీసుకొచ్చిన వాడికి ఇరవై మూడు లక్షలు తీసుకొచ్చాం. ఈ పద్నాలుగు దాఖలా పద్నాలుగు మూడు నలభై రెండు లక్షలు మంజూరు చేయించి ఖర్చు పెట్టేసినాం. మొన్ననే అల్లీపూర్ స్టార్ట్ చేసినాం, అయోధ్య చాలు చేసినాం, ఇవాళ ఇక్కడ చేసుకుంటాం. రేపు నాగులూరు బోర్రపల్లి కూడా రెడీ ఉన్నది అంటుడు, తాళ ధర్మారం కొలవాయి కూడా రెడీ ఉన్నది. అంటే ఈ రకంగా మీరు ఏదైతే నాకు అవకాశం ఇచ్చిండ్రో దాన్ని గెలిపించారు. గెలిపించడానికి ఏమైంది? అయితే తహసీల్ చౌరస్తా అక్కడ ధర్నాలు చేయాలి, లేకపోతే దవాఖానలో కూర్చోవాలి. ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి, దవాఖానలో కూర్చుంటే డబ్బులు వస్తాయి, ధర్నాలు చేస్తే మా ఫోటో పెడతారు, కానీ పనులు అయితే నాకు ఆలోచన వచ్చింది. ప్రభుత్వానికి కూడా కొంతమంది ఎమ్మెల్యేల మద్దతు కావాలి, ముఖ్యమంత్రి గారికి కూడా ఆలోచన ఉండింది. కొందరు మంత్రులు నాకు సూచన చేసిండ్రు, సలహాదారులు సూచన చేసిండ్రు, కొంతమంది నాయకులు కూడా అన్నారు. అందరితో మాట్లాడలేదు, బయట పెట్టే అన్న సందర్భంలో మన ప్రభుత్వంతో కలిసి ఉంటే పని అవుతుంది, రోజు డౌన్ డౌన్ అనుకుంటూ కూర్చుంటే వచ్చేది ఏముంది, ఫోటో మారుతుంది అని చెప్పి అంటే ఇవాళ ఏదైతే ప్రభుత్వంతో ఉన్నామో దాని వలన ఎస్సీ కాలనీలో అత్యధిక నిధులు వేరే నియోజకవర్గం తొమ్మిది కోట్లు వస్తే పదకొండున్నర కోట్లు జగిత్యాల నియోజకవర్గం చేసి, అట్లనే ఈజీఎస్ మా అధికారులు కూడా చాలా సహకరించారు. వారికి మీ అందరి సమక్షంలో హృదయపూర్వక ధన్యవాదాలు మా ఇంజనీరింగ్ అధికారులకు చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడైనా పనిచేసే వాళ్ళను సహకరించే వాళ్ళను మర్చిపోవద్దు. ముఖ్యమంత్రి గారు కావచ్చు, సీతక్క గారు కావచ్చు, ఎస్సీ సప్లైకి సంబంధించి భట్టి విక్రమార్క గారు కావచ్చు, అందరూ కూడా మనకు ఎంట ఎంట మంజూరు ఇచ్చినందుకు వైద్య శాఖకు సంబంధించి మన దామోదర్ రాజనరసింహ గారు, వీరందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఇప్పుడు ఈ రోడ్డు బ్రహ్మాండంగా అవుతుంది. ఇంతకుముందు అన్న చెప్పినట్టు చలిగల రోడ్డు మీరు చూసారు కదా, అంతకంటే మంచిగా అవుతుంది. చలిగల రోడ్లో సెంట్రల్ లైటింగ్ లేదు, డివైడర్ వచ్చింది. ఇక్కడ లైట్లు కూడా వస్తున్నాయి, లైట్లు కూడా వస్తున్నాయి, బ్రహ్మాండంగా అవుతుంది. డ్రైన్ కూడా తప్పకుండా నేను చేస్తా. అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది, కొన్ని ఆగిపోతుంటాయి, ఆ పనులు కూడా చేద్దాం. స్కూల్ విషయంలో టీచర్లు కావాలని కూడా మన తిరుపతి మన నాయకులు కూడా అడిగారు.
తిరుపతి
అయితే నేను ఆ విషయంలో ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడితే అన్ని పనులు కావచ్చు కానీ అడుగుతాం. మరి స్కూళ్ళల్లో పిల్లగాళ్ళు ఉండాలి, ముప్పై మంది పిల్లగాళ్ళకు ఒక సారును పెట్టాలని దేశం అంతున్నది రూలు, ప్రపంచం అంతుంది. మనకు పన్నెండు మందికి ఒక సారు ఉన్నాడు. పిల్లగాళ్ళను ప్రైవేట్ బళ్ళలో పోకుండా నాకు అలాగే కోపం కాదు, కానీ పోకుండా సర్కారు బడి పంపిస్తే టీచర్లు వస్తారు. పిల్లలందరినీ మనం ప్రైవేట్ బడి పంపించి లక్ష లక్ష జీతం ఇచ్చి సార్లను పెట్టమంటే ఎడికలు పెట్టుడు అవుతుంది.
ఉన్నారు సార్లు, పిల్లగాళ్ళు ఎక్కడ ఉంటే మనం అక్కడ చేద్దాం. మీరు కూడా ఆ రకంగా తల్లిదండ్రులను నన్ను సారు మాపు సారు మాపు అనే బదులు అనండి, నన్ను సార్ని ఈ సార్ని అని నన్ను అడుగురి. కానీ గట్లనే పిల్లల తల్లిదండ్రులకు పిల్లలను బడికి పంపమంటే నేను పక్కా చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా అందరి ముందు కూడా తెలియజేస్తున్నాను. పేరు పేరున అందరికీ నమస్కారం.